శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ గోకులాశ్రమం Velkatoor గారు మరి గురుగారైన డాక్టర్ మధుసు మధుసూదనాచార్యులు తమ స్థానాన్ని అలంకరించాలని కోరుచున్నాను. మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి కొన్ని విషయాలు మాట్లాడతారని తెలియజేస్తున్నాను.
శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ గోకులాశ్రమం Velkatoor గురువు గారైనటువంటి డాక్టర్ మధుసూదనాచార్యులు గారికి మా యొక్క పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చి మా విద్యార్థులను, మా పాఠశాలలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు పుస్తకాలు, నోట్ బుక్స్, పెన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడానికి గురువు గారు వచ్చారు మన దగ్గరికి. వారికి మన యొక్క మనందరి తరపున, మా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులందరి తరపున కూడా కృతజ్ఞతాభివందనాలు. సిబ్బంది కూడా వేదికను అలంకరించడం. ఓకే, ఇందులో భాగంగా మా పాఠశాల విద్యార్థులందరూ కూడా నోట్బుక్స్ పంపిణీ అనేది జరుగుతుంది. దానికంటే ముందు మన గురువు గారు మా విద్యార్థులకు మాకు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ ఆశీస్సులు. ఎందుకంటే మీ టీచర్లు కూడా మాకు తెలియలే కాబట్టి అందరికీ ఆశీస్సులు. గతకాలంలో అదే నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల మాట క్లియర్ రావడం లేదు. ఇంతకుముందు ఇక్కడ మేము యోగ శిక్షణ ఆరు రోజుల పాటు చేయడం జరిగింది. గ్రామస్తులు కూడా కాల్ చేశారు. తర్వాత మళ్ళీ మేము కలవడం కుదరలేదు.
ఇప్పుడు మేము నాలుగు రోజులకి దత్తత తీసుకొని మా గురువుగారి గ్రామమైన మరుతుమరంలోను మా ఆశ్రమం ఉన్న వెల్కటూరులోను రెండు స్కూళ్ళకి మేము ప్రతిరోజు ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు తర్వాత ఇవ్వడం అటువంటి చేస్తూ జరుగుతున్నాము. ఆ భాగంలో మిమ్మల్ని కూడా ఈ సంవత్సరం కలుపుకొని మేము చేద్దామని సంకల్పంతో ఇక్కడ రావడం జరిగింది. అలాగే అలాగే బక్కిచావ్ హై స్కూల్ కూడా మేము కవర్ చేయాలని అనుకుంటాం. ఎందుకంటే దానిలో సర్పంచ్ కూడా పనిచేసే రెడ్డి గారు నాకు చాలా ఆత్మీయుడు. రెండు వేల పదిహేను నుంచి అతను నాకు అక్కడ ఉండి మాకు స్నేహితం ఉంది. అందువలన ఆ స్కూల్ కూడా చేయాలనే ఉద్దేశం ఉన్నాము. అయితే ముందు హాలిడేస్ రావడం వల్ల తర్వాత అది కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ మీ అందరికీ ఒక అనౌన్స్మెంట్ చేయాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న పిల్లలందరూ కూడా చాలా బలహీనంగాను ఎనిమిగాను ఉండడం జరుగుతుంది. అందువలన ఆశ్రమం ద్వారా పిల్లలందరికీ వారంలో ఒక్కసారి కానీ లేక రెండు సార్లు కానీ పౌష్టికాహారం మేము తయారు చేసి మీకు అందజేద్దామని అనుకుంటున్నాం. దాని విధి విధానాలు పండగ అయిన తర్వాత మేడం గారిని మిగతా హై స్కూల్ హెడ్ మాస్టర్ని కలిపి ఒకసారి మీటింగ్ చేసుకుని మేము ఎలా చేద్దాం అనేది వారితో మాట్లాడుకున్న తర్వాత ఏర్పాటు చేస్తాం. మీకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో మీకు అందానికి అవసరం ఇవ్వచ్చని అనుకుంటున్నాం. కాబట్టి మేము అందించే ఆహారాన్ని మీరు కోఆపరేట్ చేసి మా హాస్పిటల్ నుంచి తీసుకుంటే వస్తే మేము పిల్లలకి మీకు పెట్టచ్చు. ఆ విధంగా చేయవచ్చు. ఎందుకంటే అందరికీ తీసుకొచ్చి ఒకే అంగవల్లం నాకు లేదు. అందుకోసం మీ కోఆపరేషన్తో అలా చేద్దామని అనుకుంటున్నాం. డిఫరెంట్ వెరైటీస్ వెరైటీస్ చేస్తాం. చేసి మీ అందరూ సహకారం చేస్తే ఆ విధంగా మన పిల్లలని బలవంతంగా తయారు చేద్దాం. ఆరోగ్యంగాను బలంగాను చేయడానికి ప్రయత్నం చేద్దాం. మా వంతు క్రియ క్రియ చేస్తాము. ఆ విధంగా మనం అందరం దగ్గరికి వద్దాం. ఇప్పుడే మీ స్వప్న గారు రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు వచ్చి కలుస్తానని చెప్పారు. అందరం కలిసి మన పిల్లలందరూ ముందుకి ఆరోగ్యంగా ఆదోని వచ్చి వాళ్ళు మంచిగా చదువుకొని ఉన్నతమైన విలువలు పొందేటట్టుగా మన గ్రామానికి, జిల్లాకి, మన రాష్ట్రానికి వాళ్ళు భావితంగా సేవలు చేయవలసి ఉంటుందని మా ఆశ. అందుకోసం వాళ్ళకు కావాల్సిన నుంచి తోడ్పాటు మనం చేద్దాం. మీ అందరూ సహకారం చేయండి. తప్పకుండా మన పిల్లలు మనం మంచిగా బాగు చేసి చేసుకుందాం. శోకా శోకాభరణ భర్తు శోకాభరణ.
కృతజ్ఞతలు గురువు గారు. చూశారు కదా పిల్లలు, చాలా మందికి ఉంటాయి డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మన గురువు గారికి మంచి కోట్ల కంటే విలువైనటువంటి మంచి మనసు ఉంది, సేవా దృక్పథం ఉంది ఈ ట్రస్ట్కి. అందుకే మన గ్రామంలో కూడా అందరికీ గ్రామస్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే అందరికీ కూడా యోగా క్లాసులు నిర్వహించింది ఇంతకుముందు. అదేవిధంగా ప్రతి స్కూల్కి ఒక నాలుగైదు స్కూళ్ళను ఎంపిక చేసుకొని స్కూల్ అందరికీ కూడా ఉన్నంతలో నోట్ బుక్స్ సహాయం చేయడము. తర్వాత ఇంకోటి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పౌష్టికాహార లోపం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని పౌష్టికాహారం అందిస్తారట మీకు. వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానివ్వండి, ఒక ఐదు స్కూళ్ళను ఆరు స్కూళ్ళను ఎంపిక చేసుకున్నారు. ఆ స్కూళ్ళకు బక్రి చెప్పాల గురువుగారు చెప్పారు కదా ఇంతకుముందు, బక్రి చెప్పాల స్కూల్ అని, Velkatoor స్కూల్స్ రెండు స్కూల్స్, తర్వాత మగ్దుపూర్ స్కూలు, మన స్కూలు ముండ్రాయి స్కూల్. ఆ స్కూళ్ళలో భాగంగా మా స్కూల్ ఎంపిక చేసుకొని మా విద్యార్థులకు మీ ఆశీస్సులు అందిస్తున్నందుకు మా విద్యార్థులందరి తరపున, మా గ్రామం తరపున మీకు మరొక్కసారి మా యొక్క కృతజ్ఞతలు. ఈ విధంగా మనము మా సమాజాన్ని బాగు చేయాలని, సమాజంకు మంచి చేయాలని ఆలోచించేటటువంటి తక్కువ మంది ఇప్పట్లో ఎక్కువ లేరు. అట్లాంటి మంచి కార్యాన్ని ఇక్కడ మన గ్రామం నుంచి స్టార్ట్ చేస్తున్నందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నాం గురువు గారు. మీకు అందరికీ కూడా మా అందరి తరపున మరొకసారి కృతజ్ఞతాభివందనాలు.
Thank you so much.
పౌష్టిక ఆహారం ఇస్తున్నందుకు గురుగారు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మా పాఠశాలకు పుస్తకాలు, పౌష్టికాహారం అందించినందుకు గురువు గారికి ధన్యవాదాలు.
I am studying sixth class, U P S Mundrai school. మా స్కూల్కి గురువుగారు వచ్చినందుకు, బుక్స్, పౌష్టికాహారం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.